ఏంటి ఇలా మిక్సీ పెట్టినావు? పల్లీలా ఇవి? ఓ ఫ్రెండ్స్, పల్లీలు అయితే కనబడుతున్నాయి, మిక్సీ కనబడుతుంది. ఇలా ఏమో వెరైటీ ఉన్నట్టుంది.
gunthaponganalu చేస్తున్నాను. వీడియో తీస్తున్నావా? Hi friends, welcome to my channel. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ కోసము gunthaponganalu అయితే చేస్తున్నానండి. దానికోసం అయితే మినపపప్పు, బియ్యం మిక్సీ పట్టి పెట్టుకున్నాను. నైటే నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం వంట సోడా వేసుకోవాలన్నమాట. దోశకైతే పిండి పట్టుకుంటాం కదా, సేమ్ అదే విధంగా మిక్సీ పట్టుకొని కొద్దిగా వంట సోడా, సాల్ట్ వేసుకుంటే gunthaponganalu చేసుకోవచ్చు.
అన్నీ బాబు లేచిందా?
అన్నీ బాబు ఏమో చూడు, లేవలేదు, లేపొచ్చిన నేను ఇందాకనే.
టైం స్కూల్ టైం అయితే అవుతుంది. బా లేచిండో లేవలేదో చూడాలి. టైం ఎంత? Seven seven fifty. Funny ఏయ్ ఓ మంచిగా అన్నాడు. ఫ్యాన్ బంద్ చేస్తేనే లేస్తాడు. Fan off. Funny బాబు లే, టైం ఎంత అవుతుంది? స్కూల్ టైం అవుతుంది ఆల్రెడీ. లే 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 హాయ్ చెప్పు.
Hi friends.
మెల్ల మెల్ల మెల్ల.
చూడండి, ఇదే అండి గుంత పొంగనాల ప్లేటు. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోకపోయినా వస్తాయి, కాకపోతే మనకు టేస్ట్ కోసం ఆయిల్ వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి అన్నమాట.
ఫ్రెండ్స్ చూడండి మా gunthaponganalu ఎలా ఉన్నాయో. ఈ gunthaponganalu ఎవరెవరు తిన్నారో కామెంట్ మాత్రం చేయండి కంపల్సరీ.
చాలా బాగుంటాయండి gunthaponganalu అయితే. సేమ్ మనము దోశ అయితే చేసుకోవడానికి ఏ పిండి అయితే వాడతామో అదే పిండితో చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఈజీగా ఉడొచ్చేస్తుంది.
ఓ ఏమైంది? అవేంటి
వినాయకుని బొమ్మలు.
వినాయకుడు బొమ్మలు ఎక్కడిరా అవి? ఇవన్నీ నేను నిన్న నేనే తీసాడు పక్కకు పెట్టిన, ఆడ కింద పడేసిపోయిన నువ్వేనా?
జేబులు ఉన్నాయి.
జేబులో మమ్మీ తీసి పెట్టింది కావచ్చు.
నేను బట్టలు పిండేటప్పుడు తీసి పక్కన పెట్టిన. చూడండి, ఇదిగో అయిపోయాయి. ఓన్లీ టూ మినిట్స్లో అయిపోతాయండి gunthaponganalu అయితే రెడీ అయిపోయాయి. ఫాస్ట్గా క్విక్గా చేసుకోవచ్చు ఈ టిఫిన్ అయితే. అన్ని బాబుకైతే స్కూల్ కోసం రైస్ వద్దంట, దోశ కావాలంట. ఇంకా దోశ కూడా చేస్తాను. చూడండి, క్విక్గా అయిపోయాయి. సేమ్ ఇదే పిండితోని దోశ కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఈ దోశ కోసం చేసిన పిండిలోనే కొద్దిగా వంట సోడా వేసామనుకోండి gunthaponganalu చేసుకోవచ్చు. దీంతో అయితే దోశ చేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్.
బ్రష్ చేసుకుని ఇంట్లోకి వచ్చినావా?
పో పో బయట తోముకొని రాపో ఫాస్ట్గా అయిపోతుంది.
బయట తోమాలి.
ఇంకో టిఫిన్ రెడీ అయింది. నీ లంచ్ కోసం దోశ కూడా వేస్తున్నా. కొద్దిగా పైనుంచి ఆయిల్. దోశ అయితే రెడీ అయిపోయింది.
ఏందా
ఏంటి?
బ్రష్ ఇంట్లో పట్టుకొని వచ్చి తోగుతున్నావు? మా చిన్నప్పుడు అయితే అట్లా పట్టుకొని వస్తే ఓ ఓ అని వెళ్ళగొట్టరు తెలుసా అమ్మ వాళ్ళు.
ఎందుకు?
ఇట్లా అయితే అప్పుడు ఇట్లా బ్రష్ చేసుకుంటే
ఎందుకు?
జీరా పురుగులు వస్తాయి అంట.
జిర్ర పురుగులు వస్తాయని చెప్పారు మాతోనైతే.
పల్లీలు అయితే వేపి పెట్టుకున్నాను. పొట్టంతా ఇట్లా తీసేసుకోవాలన్నమాట. ఇష్టం ఉంటే పుట్టతో కూడా చేసుకుంటారు, కానీ కొంచెం కలరు చేంజ్ వస్తుంది కాబట్టి ఇష్టం అనిపించదు.
అన్నీ వాటర్ కట్కి అయిపోయినావు.
స్విచ్ చేసుకోపో, స్నానం చేయకపో తొందరగా.
వాటర్ వాటర్ స్విచ్ ఆన్ చేయపో.
ఇవి రెడీ అయిపోయేసరికి స్విచ్ చేసుకో. పొట్టంతా బయట తిరిగి వస్తాను.
వాటర్ వాటర్ హీట్ అవుతాయి అన్నీ బాబా.
బయటకు వచ్చింది ఇంకా చెల్లి,
అది అందులో పెట్టినావా? లోపల పెట్టే ఉందా?
ఎట్లా ఉంది?
మరి ఫిట్ లేకపోతే కథమే ఇక.
బయటకు వచ్చి ఇంకా చెల్లి. పన్నీ గేటు పెట్టేసినా అయిపోయిందండి. రెడీ చేయడం అయితే అయిపోయింది. ఇంకో ఫన్నీ బాబుకి బాక్స్ పెడుతున్నా. లంచ్ కోసం అయితే దోశలు పెడుతున్నా. ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తాడు, కొంచెం ఎక్కువ తక్కువ ఉండాలి ఆయనకు. మూడు దోశలు అయితే పెట్టేసిన. దోశ కోసం అయితే ఇంకో ఆలు కుర్మా చేసిన అండి. పచ్చి బఠానీ ఆలు కలిపి కుర్మా అయితే చేసిన.
ఏ ఫన్నీ రెడీ అయినావా? బాక్స్
అన్నీ రెడీ అయినావా?
రెడీ అయినా
ఓకే ఇస్తా. ఇంకా ఆలు కుర్మా చేసిన.
కూడా
స్నాక్స్ కోసం అయితే gunthaponganalu అనమాట. ఇది నీకు టిఫిన్ ఇస్తాను,
చట్నీ, చట్నీ, ఆలు కుర్మా కూడా ఇష్టం, ఫేవరెట్ ఆలు కుర్మా.
తినేసే. ఇంకా ఇది పాలు కూడా తీసుకో, అక్కడ పెట్టుకో.
పాలు తాగలేదు ఇంకా?
తాగలే.
మళ్ళీ
స్నాక్స్కి పొంగనాలు పెడుతున్నా, ఒక ఫైవ్ పెట్టాలనా?
పెట్టు.
స్నాక్స్ కోసం అయితే పొంగనాలు పెట్టేసినండి. లంచ్కి దోశ పెట్టిన, స్నాక్స్కి పొంగనాలు పెట్టేసిన.
మంచిగా దోశలు ఎన్ని పెట్టినావు?
ఫోరు
ఎన్ని కావాలి?
ఫోర్.
పల్లీ చట్నీ కూడా పెడుతున్నా.
నాకు త్రీ, మా ఫ్రెండ్స్కు మొత్తం అందరికీ కలిపి వన్.
అందరికి కలిసి మళ్ళీ ఇస్తావారా?
బావా ఒక బ్యాగ్ ఇవ్వు.
అను నువ్వు.
వాళ్ళు మళ్ళీ తినరు, రైస్ తినరు, వాళ్ళ రైస్ తినరు. వాళ్ళ రైస్ తినకపోతే మేడం నన్ను తిడుతుంది, ఎందుకు గంతగానం పెట్టినా.
అందుకనా నువ్వు అన్నీ వంచితే మళ్ళీ వాళ్ళది ఆడ పెట్టుకుంటారని.
తొందర తొందర తినేసేయి, లేట్ అయింది ఇవాళ.
కానీ టైం అవుతుంది, ఎయిట్ అయిందా? ఓ
ఇవాళ బాగా లేట్ అయిందండి. ఇవాళ మళ్ళీ మేము ఊరు వెళ్ళేది ఉంది. మా ఆడపడుచు వాళ్ళ అత్తమ్మ చనిపోయింది, మా ఆమెది టెన్ డేస్ ఈరోజు వెళ్ళాలి. ఇంకా బాబుకైతే రెడీ అయ్యిండు. బాబును బాగా పంపించి వచ్చేసరికి నేను ఇంకా ఇన్ని టిఫిన్లు చేసేసరికి బౌల్ అయితే ఫుల్ తయారైపోయినాయి. ఆ బౌల్ అన్నీ తోముకొని స్నానం చేసి రెడీ అవుతాను. కానీ నాని తొందరగాని నా ఈ చిన్ని వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అసలు నేను హాయ్ చెప్పలేదు ఇలా.
హే చెప్పు మరి, బావ హాయ్ చెప్పలేదా నువ్వు ఈరోజు? బావ హాయ్ చెప్పలేదట.
హాయ్ ఫ్రెండ్స్. కానీ ఫన్నీ
బ్రేక్ఫాస్ట్ అయిందా ఫ్రెండ్స్ మీదైతే? ఎయిట్ అయిపోయింది టైము. మీ పిల్లల హడావుడి, బ్రేక్ఫాస్ట్ చేసే అంత ఉండదు మనకు, పోయిన తర్వాతనే చేయడము. కానీ పండి తొందరగా కానిచ్చేసాయి.
కానీ టైం అవుతుంది.
అయ్యో అది తినేసి పాలు తాగేసాయి. ఇంకా
ఎవరకు?
సబ్స్క్రైబర్స్కి
ఓ ఇడ్లీ ఇస్తున్నావా? అడుగు చెప్పు, టిఫిన్ చేసిరా కేస్?
మీరు టిఫిన్ చేసిరా ఫ్రెండ్స్?
నువ్వు చేస్తున్నావు కదా, వాళ్ళు వాళ్ళ పిల్లలు పోయినాక చేస్తారు.
నేను చేసే టైంకి ఎంతమంది టిఫిన్ చేస్తారో?
కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్కి.
దేనికి? మా వీడియో నచ్చితే.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటుంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.